Nooruddin Furniture Works and Interiors, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. ఈరోజు ప్రకాశం జిల్లా మార్కాపూర్లోని జగదీశ్వరి థియేటర్ సమీపంలో ఉన్నటువంటి ఒక నూతన ఇంట్లో న్యూ హౌస్ కన్స్ట్రక్షన్ అన్నమాట. ఇది న్యూ హౌస్లో 3 seater sofa cum bed, 4 seater మరియు కార్నర్, అంటే total 10 seater corner sofa అనమాట. 10 సీటర్ కార్నర్ సోఫా ఇప్పుడే డెలివరీ చేయడం జరిగింది. అది హోమ్ థియేటర్ కమ్ హాల్ అనమాట. మనం ఒకసారి చూద్దాం. 65 inches big Sony LED TV చూస్తా ఉన్నారు. TV cabinet, TV unit, TV unit, home theatre cum hall. దీనికి క్వైట్ ఆపోజిట్ లో ఇక్కడ 3 seater sofa cum bed, corner లో కార్నర్ మరియు ఇటు 1, 2, 3, 4, 4 సీటర్, అంటే టోటల్ 10 సీటర్ సోఫా అనమాట. టీవీ యూనిట్ చూస్తా ఉన్నారు. టీవీ యూనిట్ ఎదురుగా 10 సీటర్ కార్నర్ సోఫా ఈ హాల్లో రావడం అనేది స్పేసెస్ అనమాట ఉంది. 3 పర్సన్స్ కూర్చోవచ్చు, 3 పర్సన్స్ కాల్ చాపి కూర్చోవచ్చు. ఎందుకంటే ఎదురుగా టీవీ యూనిట్ ఉంది కాబట్టి. దీంట్లో ఉన్న ఆప్షన్ ఓపెన్ చేసి చూపిస్తాను నేను మీకు. 3 పర్సన్స్ కంఫర్టబుల్ గా కాలు చాపుకుని, ఎదురుగా టీవీ ఉంది కాబట్టి, హోమ్ థియేటర్ కమ్ హాల్ కాబట్టి గంటల పాటు టీవీ చూసేందుకు వీలుగా వెనక ఉన్నటువంటి హెడ్ రెస్ట్ కూడా ఓపెన్ చేసుకుంటే మరింత కంఫర్ట్ చేకూరుతుంది. దగ్గర నుంచి కనుక గమనిస్తే ఈ హెడ్ రెస్ట్ ఓపెన్ చేసుకుంటే గంటల పాటు టీవీలో మూవీ చూసేటప్పుడు మెడ నొప్పి రాకుండా ఉంటుంది. Most comfortable. అంతకుముందు మీరు ఇది సింగిల్ స్టెప్ చూశారు, ఇది డబుల్ స్టెప్, మోర్ కంఫర్ట్. ఇది మళ్ళీ ఇలా క్లోజ్ చేస్తే క్లోజ్ అయిపోయింది. దాంతోపాటు హ్యాండిల్లో ఉన్నటువంటి స్టోరేజ్ ఆప్షన్, ఇందులో రిమోట్స్, పెన్స్, బుక్స్ ఏదైనా స్టోర్ చేసుకోవచ్చు. మరియు వాటర్ బాటిల్ కానీ కూల్ డ్రింక్ బాటిల్ కానీ ఏదైనా పెట్టుకునేందుకు కప్ హోల్డర్. ఈ మధ్య కాలంలో స్టోరేజ్ హ్యాండిల్, కప్ హోల్డర్ ఎక్కువ మంది కస్టమర్స్ కోరుకుంటా ఉన్నారు. ఇది క్లోజ్ చేశాను. ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క 4 సీటర్లో 4 పర్సన్స్ కంఫర్టబుల్ గా కూర్చోవచ్చు. దీనికి కూడా హెడ్ రెస్ట్ అనేది ఇవ్వడం జరిగింది. తల ఆంచుకుని కంఫర్టబుల్ గా కూర్చోవచ్చు. క్లోజ్ అయిపోయింది. 4 సీటర్ కి, 4 బ్యాక్స్ కి 4 హెడ్ రెస్ట్ అనేది రావడం జరిగింది. ఈ యొక్క కార్నర్ని కనుక చూస్తే మీరు కార్నర్లో ఆల్రెడీ షో ఐటమ్స్ బొమ్మలు పెట్టి మీకు ఫస్ట్ ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. కార్నర్లో అలంకారప్రాయంగా ఏదైనా బొమ్మలు కానీ, బేబీ డాల్స్ కానీ, ఏదైనా షో ఐటమ్స్ ఏదైనా పెట్టుకోవచ్చు కార్నర్లో. ఇక్కడైతే టీపాలా మనం ఉపయోగించుకోవచ్చు. ఇది మీరు చూశారు కదా టోటల్. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. ఆంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాలు 100% కస్టమైజ్ విత్ 100% క్వాలిటీగా ఫర్నిచర్ తయారు చేసి మేము మీ యొక్క డోర్ స్టెప్ తీసుకొచ్చి సురక్షితంగా డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. Thank.